నమస్తే అండి, welcome to our Lakshmi Niketanam YouTube channel. తెనాలి రామకృష్ణ కవి, ఈయనకి సంబంధించిన మరొక హాస్య కథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణదేవరాయలు ఈయన ఎంతో గొప్ప చక్రవర్తి. శ్రీకృష్ణదేవరాయలు తల్లిగారికి అంత్యకాలం ఆసన్నమైంది. శ్రీకృష్ణదేవరాయలు వారు ఎంతో గొప్ప గొప్ప వైద్యుల్ని పిలిపించి ఆవిడికి ఆరోగ్యం కుదుటపరచడానికి ప్రయత్నించారు. అయితే వృద్ధాప్యం వల్ల ఆవిడికి అంత్య సమయం ఆసన్నమైంది. అయితే ఆవిడికి ఆఖరిసారిగా మామిడి పళ్ళు తినాలనే కోరిక కలిగింది. కాకపోతే కాలంగాని కాలం మూలంగా అప్పుడు వాళ్ళకి మామిడి పళ్ళు లభించలేదు. ఇప్పుడంటే మనకి అన్సీజనల్గా అన్ని ఫ్రూట్స్ లభిస్తాయి. అప్పుడు ఏ టైంలో పండే పళ్ళు అప్పుడే లభించేవి. అందువల్ల ఆవిడ కోరిక తీరకుండానే కాలం చేశారు. శ్రీకృష్ణదేవరాయల వారికి ఆ తల్లి కోరిక తీర్చలేకపోయాననే బాధ మనసులో మెదులుతూ ఉండేది. శ్రీకృష్ణదేవరాయలు వారు తన తల్లి ఆఖరి కోరిక తీర్చినందుకు బాధపడుతూ ఆవిడ జ్ఞాపకార్థంగా ప్రజలందరికీ కూడా బంగారు మామిడి పళ్ళు పంచాలనే ఒక ఆలోచన కలిగింది. వెంటనే తన కోశాధికారిని రప్పించి ధనాగారంలో ఉన్న బంగారాన్నంతా కరిగించి మామిడి పళ్ళుగా తయారు చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఈ వార్త అందరికీ తెలిసింది. మన తెనాలి రామకృష్ణ కవి కూడా దీన్ని విన్నారు. అయితే తెనాలి రామకృష్ణ కవికి శ్రీకృష్ణ దేవరాయలు చేస్తున్న పని నచ్చలేదు. ఈ విషయం ఆయనతో చెప్పడానికి తెనాలి రామకృష్ణకి ధైర్యము చాలలేదు. దేశమంతా దండోరా వేయించారు. శ్రీకృష్ణదేవరాయలు బంగారు మామిడి పళ్ళు పంచుతున్నారని, ప్రజలందరూ వచ్చి వాటిని స్వీకరించాలని. శ్రీకృష్ణదేవరాయలు తన దర్బారులో బంగారు మామిడి పళ్ళ వితరణకి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. తెల్లవారితే ప్రజలందరూ వచ్చి ఆ బంగారు మామిడి పళ్ళు స్వీకరిస్తారని ఆయన ఎంతో ఆశపడ్డారు. తన తల్లి చివరి కోరిక ఈ విధంగా తీర్చడం వల్ల తన తల్లి ఆత్మ సంతృప్తి చెందుతుందని ఆశపడ్డారు. తెల్లవారింది. రాజదర్బారుకి ప్రజలందరూ రావడం మొదలుపెట్టారు. ఈ లోపల తెనాలి రామకృష్ణ కవి నలుగురు సైనికులను ఏర్పాటు చేసుకుని రాజదర్బారు బయటే ఒక పెద్ద కొలిమిని ఏర్పాటు చేసి అందులో ఒక నాలుగు ఎర్రటి ఓచల్ని కాల్చడం మొదలుపెట్టారు. అక్కడికి వచ్చిన ప్రజలందరూ జరుగుతున్న వింతని చూస్తూ ఉన్నారు.
ఈ లోపల తెనాలి రామకృష్ణ కవి వచ్చి బంగారు మామిడి పళ్ళు తీసుకోవాల్సిన వాళ్ళందరూ ఇలా రావాలని పిలిచారు. జనాలందరూ ఎంతో ఆనందంగా వరసలో తెనాలి రామకృష్ణ వద్దకు వెళ్ళారు. అప్పుడు తెనాలి రామకృష్ణ కవి ఎవరైతే బంగారు మామిడి పళ్ళు కోసం లోపలికి వెళుతున్నారో వాళ్ళందరూ తలో రెండు వాతలు పెట్టించుకుని మరీ లోపలికి వెళ్ళాలని చెప్పారు. ఇది విన్న వెంటనే అక్కడున్న ప్రతి వాళ్ళు భయపడిపోయి వెంటనే తమ తమ ఇళ్ళకి పరుగులు పెట్టారు. బంగారు మామిడి పళ్ళు పంచడానికి సిద్ధంగా ఉన్న శ్రీకృష్ణదేవరాయలు వారు దర్బారులోనికి ఎవ్వరూ రాకపోవడం చూసి చాలా ఆశ్చర్యం వేసింది. చాలాసేపు నిరీక్షించిన తర్వాత ఆయనే దర్బారు బయటికి వచ్చారు. ఈ లోపల మన తెనాలి రామకృష్ణ కవి ఒక ఇద్దరు బంగారు మామిడి పళ్ళు కోసం వచ్చిన వాళ్ళని పట్టుకుని వాళ్ళకి వాతలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు లబోదిబోమని ఏడుస్తుంటే తెనాలి రామకృష్ణ కవి, ఏమీ పర్వాలేదండి, రెండు వాతలు పెట్టించుకోండి, రాజుగారు ఎదురు చూస్తున్నారు, బంగారు మామిడి పళ్ళు తీసుకుని మీరు ఇంటికి వెళ్తున్నారని వాళ్ళని సముదాయిస్తున్నారు. ఇదంతా చూసిన శ్రీకృష్ణదేవరాయలు ఒక్క ఉదుటున తెనాలి రామకృష్ణ కవి దగ్గరికి వెళ్ళి మీరేం చేస్తున్నారని ప్రశ్నించారు. దానికి తెనాలి రామకృష్ణ కవి, నేను కూడా మీకులాగే మహారాజా, మా తండ్రి ఆఖరి కోరికను తీరుస్తున్నానని జవాబిచ్చారు. దానికి శ్రీకృష్ణదేవరాయలు వారు, మీ తండ్రి ఆఖరి కోరిక ఇలా జనాలకి వాతలు పెట్టడమా అని ప్రశ్నించారు. అప్పుడు తెనాలి రామకృష్ణ, అది కాదు మహారాజా, మా తండ్రి గారికి అంత్య సమయంలో వాత రోగం కమ్మింది. వాత రోగానికి రెండు ఇనప ఊచలు కాల్చి వాత పెడితే ఆ రోగం నయమవుతుందని వైద్యులు చెప్పారు. మేమంతా ఆ ప్రక్రియ పూర్తి చేసుకుని వాతలు పెట్టడానికి సిద్ధమయ్యే సమయానికి మా తండ్రి గారు పరమపదించారు. అందుకని ఆయన కోరిక నిమిత్తం ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ తలో రెండు వాతలు పెడితే మా తండ్రి గారి ఆత్మ కూడా సంతోషిస్తుందని ఈ పని చేస్తున్నా అన్నారు. ఇది విన్న శ్రీకృష్ణదేవరాయలు వారికి వెంటనే నవ్వు వచ్చింది. శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణను చూసి, నువ్వు చెప్పదలుచుకున్న విషయం ఏదో సూటిగా చెప్పు, అంతేగాని ఈ ప్రయత్నం అంతా ఎందుకని ప్రశ్నించారు. అప్పుడు తెనాలి రామకృష్ణ కవి, మహారాజా, మీ తల్లిగారు పోవడం చాలా బాధాకరమైన విషయమే. అయితే ఆవిడ పేరు చెప్పి మీరు ఇలా బంగారు మామిడి పళ్ళు దానం చేయడం మటుకు మంచి విషయం కాదు. ఎందుకంటే అనుకోని విపత్తులు, ప్రకృతి వైపరీత్యాలు, అనుకోని యుద్ధాలు సంభవించినప్పుడు కోశాగారం అంతా ఖాళీగా ఉంటే ఎలాగా? ప్రజల్ని కన్న బిడ్డల్లా మీరు పరిపాలించాలంటే వాళ్ళకి కావలసిన సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలి. అలాంటి అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు మనకి ధనం ఉపయోగపడుతుంది. అంతేగాని మీరు ఇప్పుడు మీ అమ్మగారి జ్ఞాపకార్థం ఇలా బంగారు మామిడి పళ్ళు దానం చేయడం అన్నది మంచి విషయం కాదని ఉన్న విషయం చెప్పారు. వెంటనే శ్రీకృష్ణదేవరాయలు వారు కూడా అది నిజమని ఒప్పుకున్నారు.
తన తెలివితేటలతోటి మహారాజుని మెప్పించి ఆయన చేస్తున్న ఈ కార్యక్రమాన్ని ఆపు చేశారు తెనాలి రామకృష్ణ కవి. ఎంతటి సమస్య వచ్చినా తెలివితేటలతో దాన్ని పరిష్కారం చేయవచ్చనే మనకి మంచి సలహాల్ని మనకి తెనాలి రామకృష్ణ కవి కథల్లో కనిపిస్తాయి. ఇలాంటి మంచి కథలు తెలుసుకోవాలంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.